Hi guys, good evening and welcome back to my channel. ఈ వ్లాగ్లో ఈవినింగ్ రొటీన్ మాది ఎలా ఉండబోతుంది ఏంటి అంటే, రోజు ఇలా ఉండదు ఖచ్చితంగా. సో ఈ రోజు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది నేనైతే ఈ వ్లాగ్లో చూపించేస్తాను, చూసేయండి. అండ్ అలాగే ఈ రోజు వచ్చేసి ఏంటి అంటే కనుక మండే నవంబర్ లెవెన్త్ అనమాట. సో ఈ రోజు మా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. అండ్ అలాగే ఏంటి అంటే లక్కీ గారు ఆల్రెడీ మామయ్య గారి దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. అంటే మా ఈవినింగ్ వచ్చేసి మామయ్య గారు ఎగ్జాక్ట్లీ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి వచ్చి తీసుకువెళ్తారు. అండ్ లక్కీ గారు అయితే ఫుల్గా అక్కడ ఆడుకుని బాగా అంతా వాడు కష్టపడిన తర్వాత అప్పుడు స్నానం చేయించిన తర్వాత ఇంటికి పంపిస్తారనమాట ఇక్కడికి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫుడ్ తినేసిన తర్వాత లక్కీ గారు మ్యాక్సిమం మామయ్య గారి దగ్గరికి వెళ్ళిపోతాడు మళ్ళీ పడుకోవడానికి, లేదంటే ఒక్కొక్కసారి మా దగ్గరే పడుకుంటాడనమాట. సో ఇది మామూలుగా యాజ్ it is ఎప్పుడు జరిగే రొటీన్ ప్రాసెస్ లక్కీ గారిది. అండ్ ఈరోజు ఇప్పుడు మేమైతే రేపు ఏదైనా ఆకుకూర పప్పు చేయాలనుకుంటున్నాను. సో దానికి సంబంధించిన ఆకుకూర తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. అండ్ ఇంకా ఏమైనా వర్క్స్ అవి ఉన్నాయంటే అవి కంప్లీట్ చేసుకుంటాం అనమాట. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ముందుగా వచ్చేసి లక్కీ గాడు అయితే మాతో పాటు వస్తున్నాడు అనమాట. ఇది సడన్ ప్లాన్, ఎందుకంటే లక్కీ గాడు అప్పటిదాకా కింద ఉంటాడు అనుకున్నాం. కాకపోతే మామయ్య గారు కూడా వెజిటేబుల్స్ తేడానికి వెళ్తున్నారు అంటేను, సో మేము కూడా అలాగా బయటకు వెళ్తున్నాం కాబట్టి సో లక్కీని అయితే మేము తీసుకెళ్ళిపోతున్నాం మాతో పాటు. అండ్ అలాగే లక్కీ గాడికి అయితే చాలా ఆనందం, బయటకు వస్తున్నాడు అంటేనే వాడికి అసలు తెలియని ఆనందం అనమాట. ఓ తెగ చెప్పేస్తున్నాడు పిలిచి, అమ్మ మూను మూను మూన్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా నైట్ అయితే చాలా బయట స్కై దగ్గర మూన్ చూపిస్తూనే ఉంటాడు అలాగా. సో మొత్తానికి లక్కీ గాడిని కూడా మాతో పాటు తీసుకెళ్ళిపోతున్నాము. సో వాడికి అసలు ఎప్పుడు వెళ్ళిపోతాం ఎప్పుడు వెళ్ళిపోతాం అని ఉందనమాట. అక్కడ వెయిట్ చేయకూడదు, వెళ్ళిపోవాలి అంతే అనమాట లక్కీకి. సో మేమైతే మొదటగా స్టార్ట్ అయిపోయాము. కాకినాడ స్పెన్సర్స్ ఉంది కదా, సర్పవరం జంక్షన్, అంటే ఇప్పుడు స్పెన్సర్స్ తీస్తారనుకోండి, ఇక్కడ వచ్చేసి బండి మీద పెడతారు. చాలా ఫ్రెష్గా ఉంటాయి ఆకుకూరలు. ఎవరైనా కాకినాడలో ఉన్న వాళ్ళు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ తీసుకుని అయితే మేమైతే రిటర్న్ అయిపోతున్నాము.
రేపు చేసే కర్రీకి ఏమైనా కూరగాయలు తీసుకోవాలి అని చెప్పేసి ఆగానమాట. కాకపోతే సడన్గా అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది ఏంటి అంటే ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి గుర్తొచ్చింది. అందుకని చెప్పేసి ఇక్కడ ఇంకా ఏం తీసుకోకుండా వచ్చేసానమాట మొత్తానికి.
ఎవరు వచ్చారు చూడు, ఈడు అసలు రా వదలట్లేదు బేబీ, వదలట్లేదు, గట్టిగా పట్టేసుకున్నాడు.
ఈడంతైతే ఆడు రాడు.
ఎవరు వచ్చారు
ఎవరు వచ్చారు?
ఇంకో చూడు, ఇటేపు ఎవరు వచ్చారు.
సరే ఉండు, నేను వెనక్కి వెళ్తాను.
అరే నువ్వు ముట్టుకోక, మళ్ళీ మీ అమ్మ నిన్ను వేసేస్తుంది రోయ్. అయ్యి ఎవరు వచ్చారా? హాయ్, ఓ హాయ్ చెప్పాడు.
ఏ
భయం పోయింది.
హాయ్ లక్కీ హాయ్ చెప్పు.
అంటే ఆడు భయపడి చెప్పాడా?
లేదు లేదు
భయపడి కాదు,
నార్మల్గానే చెప్పాడు కదా.
నార్మల్గానే చెప్పాడు.
ఓవర్ యాక్షన్ చేస్తారు, ఆడికి నిన్ను ఇచ్చేస్తామేమో అని భయం.
లక్కీ లక్కీ బాబాయ్, బాబాయ్ ఏరి
లక్కీ బాబాయ్ అని
బాబయ్యా చెప్పు, బాబయ్యా పిలు లక్కీ, బాబయ్యా పిలు లక్కీ, బాబయ్యా పిలు, బాబయ్యా లక్కీ బాబయ్యా పిలు.
ఇలా పక్క వచ్చాను, పక్క వచ్చాను చూద్దాం అంటాడు.
ఒరే బాబయ్యా అని పిలవరా లక్కీ, లక్కీ బాబయ్య పిలు, బాబయ్యా.
లక్కీ బాబాయ్ అని, లక్కీ బాబాయ్ అని.
కొద్దిగా పెద్దోడైతే ఈడికి అలవాటు అవుతుంది.
అలా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. అండ్ లక్కీ గాడు అయితే వాడికి నడవడం చాలా ఇష్టం అనమాట. మామూలుగా అయితే పిల్లలు ఎత్తుకో అని అడుగుతారు, కానీ వీడు వదిలేయండి నేను నడుస్తాను అంటాడనమాట. అంతలా చెప్తూ ఉంటాడు. సో మొత్తానికి మేము కూడా ఏంటంటే వాడికి కూడా ప్రాక్టీస్ అవుతుంది అని చెప్పేసి మేము కూడా అట్లా వెనకాల ఉండి ఎదురైనా ఎవరైనా వెనకాల కానీ ఎవరో ఒకరు ఉండి వాడిని అయితే అట్లా కనిపెట్టుకుంటూ అలా ఉంటాం అనమాట. సో మెట్లు ఎక్కినప్పుడు కానీ దిగినప్పుడు కానీ సో నడుస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా ఒక పర్సన్ అయితే లక్కీని అబ్జర్వేషన్లో అలా ఉంటూనే ఉంటాడు. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే పైకి వెళ్ళిపోతాము.
సేపు లక్కీగానే ఆడుకుంటాడని చెప్పి అలా అయితే వదిలేసాము. అండ్ అలాగే నేను వచ్చేసి అమెజాన్లో పార్సిల్ పెట్టాను. ఏంటి అంటే కనుక ఏరియల్ సర్ఫ్ ఒకటి, అది సర్ఫ్ ఎక్సెల్ ఒకటి, అండ్ దాంతోపాటు కంఫర్ట్ అనమాట. ఈ రెండు కూడా మనకు కొంచెం తక్కువ ప్రైస్ పడుతుంది. అంటే ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుంది బయట కొనడానికి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానికి. అందుకని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. సో మీరు కూడా ట్రై చేయండి. అంటే అమౌంట్ సేవ్ చేసుకోవాలంటే ఇట్లాగా మనము ఇలా సేవ్ చేసుకోవడం బెస్ట్ అనమాట. అలాగే లక్కీ గడికి కూడా ఫుడ్ పెట్టేస్తున్నాను, సో that మేము కూడా కొంచెం ఇంకా తొందరగా పడుకుని పోవచ్చు కదా, అందుకని చెప్పేసి అనమాట.
లక్కీ ఫుడ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే కొంచెం కిచెన్ అంతా మెస్సీగా ఉందన్నమాట. సో కిచెన్ అంతా కూడా కొంచెం సర్దేసుకుని ఇంకా వర్క్స్ అయితే ఏం లేవు. అండ్ నైట్కి ఇంక మేము కూడా ఏం తినాం, ఎందుకంటే మేము లైక్ త్రీ ఆ టైంకి ఈరోజు ఎర్నకు ఉప్మా తినేసాం అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నైట్ ఇంకేం లేదు. అండ్ ఆకలిగా కూడా లేదనమాట మెయిన్ థింగ్. సో ఇప్పుడైతే చక్కగా వాటర్ తాగేసి హ్యాపీగా ఇంకా పనులన్నీ చేసేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి పడుకోవడమే అనమాట. సో ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ రొటీన్ అనమాట. ఇంక రోజు ఇట్లానే ఉంటుంది, మ్యాక్సిమం ఇట్లానే ఉంటుంది. అండ్ కొన్ని కొన్ని చెప్పలేము, ఒక్కసారి బయటికి వెళ్ళినప్పుడు అట్లా ఏమైనా వర్క్స్ ఉన్నప్పుడు అట్లా మారుతూ ఉంటాయి. అండ్ రేపు వచ్చేసి ఏమేమి చేసుకోవాలంటే ఫుడ్కి సంబంధించి లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి, మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఏం వేయాలంటే నేను అలాగే మేము బ్రేక్ఫాస్ట్ తిన్నాను. సో సంజయ్కి లక్కీకి అనమాట బ్రేక్ఫాస్ట్. అండ్ ఇంకా ఆ వర్క్స్ అన్నీ ఇంకా ఏముంటాయి చెప్పండి ఇంట్లో ఉన్నప్పుడు. సో ఫుడ్ ఏం ప్రిపేర్ చేయాలి, నెక్స్ట్ రోజుకి ఏం ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకేం వర్క్స్ ఉన్నాయి, ఇంకేం చేసుకోవాలి, ఇట్లా మనకి ఏవో థాట్స్ ఇంకా అలా మైండ్లో రొటేట్ అవుతూనే ఉంటాయన్నమాట. సో మొత్తానికి అయితే ఈరోజు ఈ వ్లాగ్ ఇక్కడ నేను ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలుకి మర్చిపోకండి. See you all the next video. Bye bye.